Rao Ramesh ఈయన పేరు కంటే ఈయన యాక్ట్ చేసిన పాత్రలే ఎక్కువ మందికి గుర్తుంటుంది. తండ్రికి తగ్గ తనయుడిగా ఆయన చేసిన ఫాదర్ క్యారెక్టర్స్ కి ఎంతో మంది హృదయాలలో నిలిచిపోతారు. ఈ మధ్య మూవీస్ లో ఈయన కోసం స్పెషల్ గా క్యారెక్టర్స్ ని క్రియేట్ చేసి మరీ డైరెక్టర్స్ రావు రమేష్ ని యాక్ట్ చేయమంటున్నారు. మూవీస్ కి ఈయన నటనతో ఎంత బలం చేకూరుతుందో అర్థం చేసుకోవచ్చు. అయితే రావు రమేష్ గారికి కోపం వచ్చి మొన్న మధ్య షూటింగ్ సెట్ లోంచి వెళ్లిపోయారట. అది ఎక్కడా ఎలా చోటు చేసుకుందో చెప్తాను వినండి. మండే ఎండలో sukumar Ram Charan కాంబినేషన్ లో సినిమా తీస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ మూవీలోనే రావు రమేష్ నటిస్తున్నారు. మరి షూటింగ్ జరుగుతున్న స్పాట్ లో ఏమైందో ఏమో గానీ సడన్ గా డైరెక్టర్ sukumar కి రావు రమేష్ కి గొడవ జరిగిందట. వాగ్వివాదం చేసుకున్నారట. దీంతో ఈ సీన్ లో హీరో చరణ్ కలగజేసుకుని, వదిలేయండి, మనం ఈ పాత్ర కోసం Prakash Raj ని సంప్రదిద్దాం అని Prakash Raj డేట్స్ అడిగి ఓకే చేసుకున్నారట డైరెక్టర్ sukumar. ఏదేమైనా సీనియర్ ఆర్టిస్ట్ తో ఇలా గొడవ పడటం కొంచెం సాడ్ అనిపిస్తోంది.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.